ఈ మధ్య మీకు ఒకరు ఫోన్ చేసి బెదిరించడం చేశారు, ముక్కలు ముక్కలుగా నరికేస్తానన్నారు. మీ ఫీలింగ్ ఏంటి? వారి విశ్వాసాల మీద మరి జరుగుతున్న దాడి, వాళ్ళ మీద మీరు నిరంతరం టార్గెట్ చేయడం, కౌంటర్ వీడియోలు చేయడం, ట్రోల్ చేయడం, అపహాస్యం చేయడం, వీటన్నింటి నడుమ వాళ్ళు ఆ అసహనాన్ని వ్యక్తపరుస్తున్నారు అనుకోవచ్చు కదా.
మన దగ్గరికే ఎంతమంది విక్టిమ్స్ వస్తున్నారంటే ఇంకా గ్రౌండ్ రియాలిటీలు ఎంతమంది ఉంటారు ఆలోచించండి. మరి ఎవరు దీన్ని రికవరీ చేస్తారు? ఎవరు పని చేస్తారు? ప్రభుత్వాలు పట్టించుకోవు, జనాల జీవితాలు అస్తవ్యస్తం అయిపోతున్నాయి.
ఉదాహరణకి మీరు భవిష్యత్తులో రాజకీయాల్లోకి వెళ్ళారు, ఎమ్మెల్యేనో ఎంపీనో అయ్యారు. అంటే హిందుత్వ రాజకీయాలంటే ఏంటి? అంటే మిగతా మతాలకు సంబంధించిన వాళ్ళని అణచివేయడమా, లేకపోతే
హిందుత్వానికి రాజకీయాలతో అసలు సంబంధం ఉండదా? రాజకీయాలు హిందూ ధర్మాన్ని ఎఫెక్ట్ చేయటం లేదా? రాజకీయ వ్యవస్థలు కానీ, పోలీసులు కానీ, కోర్టులు కానీ ఇవేవి కూడా జరిగే విధ్వంసం ఆపలేవు హిందువులు మైనారిటీ అయితే ఈ దేశంలో.
మీరు బీజేపీ కాకుండా వేరే ఏ పార్టీకి సంబంధించినటువంటి కండువా కప్పుకుని ఒప్పుకోరేమో? అంటే ఎలా ఉంటుందంటే మీ అభిమానులకి అన్న ఏది చేసినా కొత్తగా ఉంటుంది, చేసేది ఏదో తొందరగా చేసేయాలని ఉంటుంది కదా, ఆ వాళ్ళ కోసం అడిగే ప్రశ్న ఇది. ఎప్పుడు కూడా తరచుగా మీ పెళ్ళి ప్రస్తావన వస్తూ ఉంటుంది కదా, దానిపైన మీ కామెంట్, ఫైనల్ ఒపీనియన్ ఏంటి? ఇది స్టేట్మెంట్ ఇంకా రికార్డెడ్.
నేను మనసు ఇచ్చాను కానీ వాళ్ళు తీసుకోలేదు.